మీరు వెలిబుచ్చిన అభిప్రాయాలు అక్షర సత్యాలు. ఇది కేవలం ఒకరిద్దరి ఆవేదన కాదు. రాష్ట్రంలోని లక్షలాది మంది ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు మరియు పెన్షనర్ల గుండె ఘోష. ముఖ్యంగా ప్రాంతీయ పార్టీల నాయకులు అధికారంలోకి రావడానికి ముందు ఇచ్చే హామీలకు, అధికారంలోకి వచ్చాక చేసే పనులకు మధ్య ఉన్న ఆగాధం మన కళ్ళ ముందే కనిపిస్తుంది. ఇక మన కష్టాలు కరోనా మహమ్మారి సమయంలో మొదలయ్యాయి. ఆ విపత్కర పరిస్థితుల్లో ప్రభుత్వం ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉందని మనందరం అర్థం చేసుకున్నాం. ఇక రాష్ట్రానికి అండగా నిలబడాలని ఉద్దేశంతో సగం జీతాలకు పనిచేయడానికి అంగీకరించాం. ఆ తర్వాత మిగిలిన సగం జీతం బకాయిలు చెల్లించినా అదే అదనుగా ప్రభుత్వం ఉద్యోగుల ప్రయోజనాలకు కోత పెట్టడం ప్రారంభించింది. రివర్స్ పీఆర్సీ ఇవ్వడం, డిఏలు నిలిపివేయడం, జీతాలు ఆలస్యం చేయడం వంటి చర్యలకు ఆనాడే పునాది పడింది. ఇక జీవిత చరమాంకంలో వైద్య ఖర్చులు ఎక్కువగా ఉండే 70 ఏళ్లు పైబడిన వృద్ధ పెన్షనర్లకు ఇచ్చే అదనపు క్వాంటం పెన్షన్ ప్రయోజనాలను కూడా తగ్గించడం కంటే దారుణం మరొకటి ఉంటుందా? మంచి చేయడం చేతకాకపోయినా కనీసం చెడు చేయకుండా ఉండాలనే కనీస మానవత్వం కూడా పాలకుల్లో కరువైంది. ఇక పరిపాలన అనేది ఒక నిరంతర ప్రక్రియ. కింద స్థాయి నుండి అంచెలంచెలుగా ఎదుగుతూ ఎమ్మెల్యేగా, మంత్రిగా, ఆ తర్వాత ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపడితే ప్రజల కష్టాలు, ఉద్యోగుల సమస్యలు, పరిపాలన పరమైన చిక్కులపై పూర్తి అవగాహన ఉంటుంది. కానీ నేరుగా అత్యున్నత పీఠాన్ని ఆరోధించినప్పుడు అనుభవం లేమితో తీసుకునే నిర్ణయాలు రాష్ట్ర భవిష్యత్తును ఎలా అతలాకుతలం చేస్తాయో మనం ప్రత్యక్షంగా చూస్తున్నాం. కోరి తెచ్చుకున్న కష్టాలు అని మనం బాధపడడం తప్ప చేయగలిగింది ఏముంది? గత అనుభవాన్ని దృష్టిలో ఉంచుకొని ఎంతో ఆశతో కొత్త ప్రభుత్వాన్ని ఎన్నుకున్నాం. కానీ వారి పాలనలో కూడా ఆశించిన మార్పు కనిపించడం లేదు. ఇక కొత్త ప్రభుత్వం ఏర్పడి నెలలు గడుస్తున్నా ఉద్యోగుల సమస్యల విషయంలో ఎక్కడ గంగోలు అక్కడే ఉంది. 1వ తేదీనే జీతం అనే కనీస భరోసా కూడా కరువైంది. నెలల తరబడి ఈ అనిశ్చితి కొనసాగుతూనే ఉంది. అలాగే పెండింగ్లో ఉన్న డిఏలు, వాటి బకాయిలు ఎప్పుడు చెల్లిస్తారు? మధ్యంతర భృతి ప్రకటించి కొత్త పీఆర్సీ కమిటీని ఎప్పుడు నియమిస్తారు? అలాగే 70 ఏళ్లు పైబడిన పెన్షనర్లకు తగ్గించిన ప్రయోజనాలు ఎప్పుడు పునరుద్ధరిస్తారు? ఇక వరుసగా కేబినెట్ సమావేశాలు జరుగుతున్నాయి. రాష్ట్ర భవిష్యత్తుకు సంబంధించిన కీలక నిర్ణయాలు తీసుకుంటున్నామని ప్రకటనలు వస్తున్నాయి. కానీ రాష్ట్ర పరిపాలనలో కీలకమైన ఉద్యోగులు తమ జీవితాన్ని రాష్ట్ర సేవకే అంకితం చేసిన పెన్షనర్ల సమస్యలపై కనీసం ఒక్కటంటే ఒక్క అంశం కూడా ఎందుకు చర్చకు రావడం లేదు? ఇది పాలకుల నిర్లక్ష్యానికి, నిబద్ధత రహిత్యానికి నిలువుటద్దం కాదా? లక్షలాది మంది ఎదురుచూపులకు ప్రభుత్వం ఎప్పుడు తెరదించుతుందో, వారి కష్టాలకు ఎప్పుడు పరిష్కారం చూపుతుందో వేచి చూడాల్సిందే.